Year that became the biggest hit in Hindi. I was like so proud. అమ్మో, మనోళ్ళు ఒకళ్ళు వెళ్ళి హిందీలో తీస్తారు. Then generally I have this habit of ఒక సాంగ్ కానీ మూవీ కానీ ఏదైనా లైక్ పర్ఫార్మెన్స్ ఏదైనా నచ్చితే, whether I know or don't know the person, I just find out the number and either text them or call them and say. That's what my dad taught me. Like, only when you're able to appreciate the art of another person, you're true artist. That stage that always stays my head. So నేను చాలా హుషారుగా ఈ నెంబర్ తీసుకున్నా, ఆ, సందీప్ గారికి కాల్ చేద్దాం లేదా టెక్స్ట్ చేద్దాం అని. తీసుకుని ఉండి ఆయన ఇంటర్వ్యూస్ గుర్తొచ్చినాయి. అమ్మో, నేను ఫోన్ చేసినప్పుడు కంగ్రాట్స్ అంటే నాకు తెలియదా, పెట్టవా ఫోన్ అని అంటారేమో అని నేనే అనుకున్నా. ఓకే అని ఎందుకు లేనితోనూ చేయలే. దాని తర్వాత after few days we happen to meet in the after party of some some awards abroad. అప్పుడు నేను మామూలుగానే మ్యూజిక్ స్టార్ట్ అవ్వక ముందే నేను డాన్స్ స్టార్ట్ చేస్తా, తర్వాత మ్యూజిక్ అంటే వరకు డాన్స్ చేస్తుంటా. అలాంటి టైంలో పక్క నుంచి ఒక మనిషి చూస్తున్నారు నన్ను. ఇలా చూస్తే ఆయన ఆయన అంటే నాకు ఎలాంటి ఒక ఆ, భావం ఏర్పడిందంటే, అమ్మో ఈయన చూస్తే ఏదో కోపం పడతారేమో అని నాకే భయం వేసి అడి తిరిగి డాన్స్ చేసుకుంటున్నా. ఆ టైప్లో కట్ చేస్తే టక్ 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 అని ఓ నాలుగు క్లోజ్అప్ కట్ చేసి దగ్గర ఉన్నారు. దేవి గారు, మీరేంటి డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు, అయినా మొత్తం నైట్ డే అంటే ఇలా డాన్స్ చేస్తానే చాలా సరదాగా మారుతున్నారు. నేను అది చూస్తే తర్వాత మీ పాటలు గీటలు అని చెప్పి he was very very sweet to me and I was only looking at him అని, you know what I said? "Sir, I'm very sorry, sir, I have to apologize to you" అన్న. ఆయనకి అర్థం కాల, ఎందుకంటే మీరు అసలు నేను మాట్లాడినా మీరు మాట్లాడరు, మీరు చాలా కోప కోపమైన మనిషి, కోపిష్టి. ఇలాగైతే నేనే ఒక ఇమేజ్ ఫామ్ చేసుకున్నాను. Now I feel bad for just judging you like that, and you're too sweet, unbelievably sweet అంటే ఆయన ఏమన్నారు తెలుసా? అదేంటండి, నా ఫేస్ చూసి అందరూ అలాగే అనుకుంటున్నారు అన్నారు. And with that we we became great friends, and thank you so much, sir. We're really really so proud of you for the kind of films that you're making and for the kind of sensations that you're making. Animal కానీ, వాట్ఎవర్ నెక్స్ట్ వచ్చే స్పిరిట్ కానీ, అన్ని మీరు చించేస్తారు ఎలాగో. So thank you so much for taking our legacy of our industry ahead and up and above. Love you, sir. Thank you, thank you all. Thanks lot, thanks lot.
దేవి గారు, ఒక చిన్న రిక్వెస్ట్ మరి.